నిరంతరం భగవన్నామ స్మరణ ఎలా సాధ్యం? సాధ్యమే. రోజు ఉదయం బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేవాలి. లేవగానే ఒక 5 నిమిషాలు భగవంతుణ్ణి ధ్యానించాలి. స్నానం చేసే నీటిని గంగగా భావిస్తూ స్నానం చేయాలి. తరువాత కనీసం ఒక అరగంట పూజ గదిలో ఒక నిర్దిష్టమైన చోట కూర్చొని మనకు వచ్చిన స్తోత్రాలు నోటికి రాకపోతే పుస్తకం చూసైనా చదువుతూ పూజ కానీ ధ్యానం కానీ చెయ్యాలి. ఇంట్లో ఎటు చూసినా పడక గదిలో తప్ప దేవుని ఫోటోలు కనబడేలా ఉండాలి. ఈశ్వరుడు అష్టమూర్తి అని చెప్పారు. అంటే 8 రూపాలలో ఉంటాడు. అవి మనం నిలబడే భూమి, మనకు పంటల ద్వారా ఆహారాన్ని సమకూర్చే భూమి, మనం దాహం తీర్చే 3 వంతులు నీరుగల భూమి, మనం కాలితో తన్నినా నీటి కోసం తవ్వినా పంటల కోసం నాగళ్లతో దున్నినా భరించే భూమి. ఈ సంగతి ప్రతి క్షణం గుర్తుపెట్టుకోవాలి, కృతజ్ఞతతో ఉండాలి. రెండవది ప్రాణాధారమైన నీరు, మన శరీరాన్ని పరిసరాలను శుభ్రపరిచే నీరు. మూడవది గాలి, ప్రాణవాయువు. ఒక 2 నిమిషాలు గాలి పీల్చకపోతే ప్రాణం నిలవదు. అది శరీరంలో 10 రకాలుగా పనిచేస్తుంది. మలమూత్రాలు బయటకు పోవడానికి, ఆహారం అరగటానికి, ఆకలి పుట్టడానికి, దగ్గు, తుమ్ము, ఆవలింత అన్నింటికీ వాయువే కారణం. ఆహారం వాడుకోవడానికి కడుపులో జఠరాగ్నిగా ఉండేదే అగ్ని. ఇక మనము మిగిలిన భూతాలకు ఆశ్రయం ఆకాశం. ఇది ఐదవది. ఇవి ఒకదానికంటే ఒకటి సూక్ష్మం. తరువాత మనకు వెలుగునిచ్చి వర్షాలకు కారణమయ్యే సూర్యుడు ప్రత్యక్ష దైవం, సస్యాలను అమృతమయం చేసే చంద్రుడు. ఇక చివరిది సృష్టిలో జీవులలో చైతన్యంగా ఉండే పురుషుడు. అంటే దేవుడు మనలో మన చుట్టూ ఉన్నట్లేగా. ప్రహ్లాదుడు కలడంబోది కలండు గాలి కలడాకాశంబునన్ దిక్కులన్ కలడగ్నిన్ దిశలన్ పవల్ల నిశలన్ కధ్యోత చంద్రాత్మలన్ కలడోంకారమునన్ త్రిమూర్తులన్ త్రిలింగ వ్యక్తులందంతటన్ కలడీసుండు కలండు తండ్రి వెదుకంగా ఏలయీయాయడన్ అన్నాడు. కనుకనే అతడు ఏ పని చేస్తున్నా భగవంతుని చూడగలిగాడు. అందుకే వీలున్నప్పుడల్లా రోజు పురాణాలు చదవాలి, ప్రవచనాలు వినాలి. కొంతకాలానికి అలవాటై రోజంతా భగవంతుని ధ్యానించటం అలవాటైపోతుంది.
ఎంతలా అలవాటు అవుతుందంటే రాత్రి నిద్రలో మెలకువ వస్తే వెంటనే మనసు దేవుని వైపు మళ్ళీ ఏదో స్తోత్రమో మంత్రమో అప్రయత్నంగానే అందుకుంటుంది. ప్రయత్నించండి. శుభం భూయాత్. వీడియో నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దండి. Vishwabharateeyam యూట్యూబ్ వీక్షకులందరికీ నమస్సుమాంజలి అర్పించుకుంటూ మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తున్న 2000 మంది సబ్స్క్రైబర్స్ దాటిన సందర్భంగా అందరికీ కృతజ్ఞతాంజలి సమర్పించుకుంటూ Vishwabharateeyam.